హాయ్, టాలీవుడ్ హీరోయిన్స్ రెమ్యునరేషన్ ఎవరికి ఎక్కువ తెలుసా? అప్డేట్ ఏంటో చూద్దాం. తెలుగు స్టార్ హీరోయిన్లు చాలా తక్కువగా ఉంటారు. రోజుకో కొత్త heroine వస్తున్న ఈ ఇండస్ట్రీలో నిలదొక్కుకొని ఉండటం అంటే మాటలు కాదు. ఇప్పుడు తెలుగులో లెక్క పెడితే అరడజన్ మంది స్టార్ హీరోయిన్లు కూడా లేరు. కానీ వీళ్ళ రెమ్యునరేషన్ మాత్రం ఓ రేంజ్లో ఉన్నాయి, ఆకాశాన్ని తాకేస్తున్నాయి. బాలీవుడ్ హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని స్థాయిలో మన దగ్గర కూడా ముద్దుగుమ్మలు రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. అసలు తెలుగులో ఎవరెవరు ఎంత పారితోషికం అందుకుంటున్నారో తెలుసా? అనుష్క శెట్టి. అనుష్క శెట్టి ఇటీవల మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టితో బంపర్ హిట్ కొట్టింది. నయనతార తర్వాత అనుష్క కూడా అంతే. ఈమె కూడా ఒక్కో సినిమాకి నాలుగు కోట్ల వరకు పారితోషికం అందుకుంటుంది. సమంత కూడా దుమ్ము దులిపేస్తుంది. ప్రస్తుతం ఈమె రెమ్యునరేషన్ మూడు కోట్ల వరకు తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ భామ ఇటీవల తెలుగులో ఖుషి సినిమాలో నటించింది. పూజా హెగ్డే మొన్నటి వరకు వరుస విజయాలతో దూసుకుపోతున్న ఈ భామ ఇప్పుడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇప్పుడు ఒక్కో సినిమాకి మూడు నుంచి నాలుగు కోట్ల మధ్యలో అందుకుంటుంది. ప్రస్తుతం తగ్గినట్టు తెలుస్తోంది. రష్మిక నాలుగు కోట్లు బాలీవుడ్లో యానిమల్తో బంపర్ హిట్ అయ్యింది. పుష్ప టూలో నటిస్తుంది. ఈ సినిమా హిట్ అయితే ఈమె రేంజ్ మారిపోవడం పక్కా అని చెప్పొచ్చు. శ్రీలీల తెలుగులో ప్రస్తుతం వరుస హిట్స్తో దూసుకుపోతున్న ఈమె ఇప్పుడు ఒక్కో సినిమాకి ఒక కోటి యాభై లక్షలు మాత్రమే తీసుకుంటుందని ప్రచారం జరుగుతుంది. నిధి అగర్వాల్ కూడా ఒక్కో సినిమాకి కోటి వరకు తీసుకుంటుంది. హరిహర వీరమల్లు తర్వాత ఈమె రేంజ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక కీర్తి సురేష్ రెండు కోట్లు. ప్రస్తుతం తాజాగా భోలాశంకర్ సినిమాలో చెల్లెల పాత్రలో నటించింది. ఈ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమా తర్వాత తెలుగులో ప్రస్తుతం ఎటువంటి సినిమాల్లో నటించడం లేదు. హిందీలో మాత్రం తేరీ రీమేక్లో నటిస్తుంది. Kajal Aggarwal old is gold అన్నట్లు కాజల్ కూడా రఫ్ ఆడిస్తుంది. భగవంత్ కేసరి కోసం రెండు కోట్ల పైగా పారితోషికం అందుకుందని తెలుస్తుంది. ప్రస్తుతం భారతీయుడు టూలో నటిస్తుంది. తమన్నా సినిమాకి దాదాపు కోటి వరకు అందుకుంటుంది. ప్రస్తుతం ఈ భామకు తెలుగులో అవకాశాలు పూర్తిగా తగ్గాయి. ఇక కియారా అద్వానీ మూడు కోట్లు అంచనా. సత్యకి ప్రేమ కథకి అదే రేంజ్లో అందుకుంది. గేమ్ చేంజర్ కోసం మూడు కోట్ల వరకు అందుకుంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం వచ్చే సంవత్సరం సమ్మర్కు విడుదల కానుంది. ఇక రకుల్ ప్రీతి సింగ్ డెబ్బై లక్షలు అంచనా. ఈ మధ్యకాలంలో తెలుగులో ఈమె దూకుడు బాగా తగ్గింది. తెలుగులో ఆ మధ్య కొండపొలం అనే సినిమాలో నటించింది. త్వరలో పెళ్లి చేసుకుంటున్నట్లు టాక్ నడుస్తుంది. ఇక సాయి పల్లవి రెండు కోట్లు అంచనా. ఆచితూచి సినిమాలు చేస్తుంది. సాయి పల్లవి తెలుగులో ప్రస్తుతం తండేల్ అనే పాన్ ఇండియా చిత్రంలో నటిస్తుంది. నాగ చైతన్య హీరోగా చేస్తున్నాడు. ఇదివండి టుడేస్ అప్డేట్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.